అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను. నా వీడియోస్లో mythology, English, science, cooking videos అన్నాను కదా. mythology మీద ఈరోజు ఒక మంచి వీడియో చేసుకుందాము. జాగ్రత్తగా వినండి. మన జీవితానికి ఉపయోగపడే కొన్ని మంచి మాటలు నేర్చుకుందాము. మంచి మాటలు మాకు తెలీదా అనుకుంటున్నారా? కొన్ని మాటలు విన్నట్టే అనిపిస్తాయి, పాటిస్తున్నట్టే అనిపించినా మనం సరిగా మనసున పెట్టం. ఎందుకో తెలియదు కానీ బాగా బాధ అనిపించినప్పుడు, ఆనందం అనిపించినప్పుడు మాత్రమే మనం స్పిరిచువల్కి వెళ్ళిపోతాం. అలా కాకుండా మన మనసు స్థిరంగా ఉండాలంటే ఎంతో కొంత స్పిరిచువాలిటీ ఉండాలి. ఆ స్పిరిచువాలిటీ అనేది ఉన్న వాళ్ళకి సక్సెస్ రేట్ అనేది చాలా ఉంటుంది. మరి అలాంటి సక్సెస్ రేటు మనకు కూడా కావాలి కదా. అలాంటప్పుడు మన జీవితానికి ఉపయోగపడే, జీవితాన్ని సరిదిద్దే, మానవాళికి ఉపయోగపడే, మానసిక ప్రశాంతతనిచ్చే భగవద్గీత విందాం లేదా నేర్చుకుందాం. ఈ గీత గీత అని చావగొడుతుంది ఏంటి అనుకుంటున్నారా? దీనివల్ల మన మనసుకే కాదండి, మనకి సైనస్ ప్రాబ్లమ్స్, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి. అసలు గీతా సారాంశం ఏంటో తెలుసుకుందాం. ముందు జరిగిందేదో మంచికే జరుగుతుంది, జరుగుతున్నది మంచికే జరుగుతుంది, జరగబోయేది కూడా మంచికే జరుగుతుంది. నీవేమి పోగొట్టుకున్నావని విచారిస్తున్నావు? నీవేమి తెచ్చావని పోగొట్టుకున్నావు? నీవేమి సృష్టించావని నీకు నష్టం వాటిల్లిందని బాధపడుతున్నావు? నీవేదైతే పొందావో అది ఇక్కడి నుండే పొందావు కదా. ఏదైతే ఇచ్చావో అది ఇక్కడే ఇచ్చావు. ఈనాడు నీవు సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం, రేపు మరొకరి సొంతం అవుతుంది. దానికోసం ఎందుకు పాకులాడుతున్నావు? నీ కోసం నువ్వు కష్టపడు, నీ కోసం నువ్వు ఒక మంచి ప్రపంచాన్ని క్రియేట్ చేసుకో. అప్పుడే నీ లైఫ్కి సక్సెస్ రేట్ అనేది వస్తుంది. ఈ భగవద్గీతనే కాదండి, పురాణాలు ఏవైనా మీరు చక్కగా వినడం కానీ నేర్చుకోవడం కానీ చెయ్యండి. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు.